హాయ్ అండి. శనగపిండి అస్సలు వాడకుండా కేవలం బియ్యం పిండితో ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కరే చేసుకునేలాగా చక్లీ ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూద్దాం. చేసుకోవటం అయితే చాలా సింపుల్. ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఒక్క చక్లీ కూడా పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. వీడియో చూసాక ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా ఇలాగే ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. అంతకంటే ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. ముందుగా పిండి కలుపుకోవటానికి వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే సేమ్ కప్పుతో 3/4 కప్పు వేయించిన శనగపప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఒక జల్లెట్లోకి వేసుకొని బియ్యం పిండి తీసుకున్న గిన్నెలోకి జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా నువ్వులు, అలాగే కొద్దిగా జీలకర్ర ఇంకా వామును తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. ఇంకా చక్లీ క్రిస్పీగా రావడం కోసం వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ కూడా పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని కొద్దిగా పిండిని ఇలా చేత్తో నొక్కి పట్టుకున్నారంటే అది ఉండలాగా వచ్చిందంటే మనం వేసుకున్న ఆయిల్ కానీ నెయ్యి కానీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. అలాగే కలుపుకునేటప్పుడు మొత్తం పిండిని ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ చక్లీ చేసుకోండి. సో that పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ముద్దలాగా కలుపుకున్న పిండిని సపరేట్గా తీసుకొని 2 నిమిషాల పాటు చేత్తో బాగా నాదుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలిపితే చక్లీ విరిగిపోకుండా అంత పర్ఫెక్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టంలోకి స్టార్ షేప్ ఉండే బిల్ల వేసుకొని అందులోకి మనం కలిపెట్టుకున్న పిండి వేసి పైనుంచి మూత పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్లీ లాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత లాస్ట్లో వచ్చిన కొనని దానికి ముందుండే లేయర్కి అంటించేసేయాలి. అలాగే స్టార్టింగ్ పాయింట్లో కొనని కూడా ఇలాగే నెక్స్ట్ లేయర్కి నీట్గా అంటించి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నారంటే చక్లీ ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వనివ్వండి. చక్లీ చేసుకోవడానికి ఆయిల్ అయితే మరీ ఎక్కువగా వేడెక్కిపోకూడదు.
వేడి
అంటే ఒక చిన్న పిండి ముద్దను ఆయిల్లో వేసుకున్నామంటే అది నిదానంగా పైకి రావాలన్నమాట. అలా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చక్లీని ఇలా ఆయిల్లో నెమ్మదిగా వదులుకోవాలి. అలాగే మీరు తీసుకునే ఆయిల్ క్వాంటిటీని బట్టి కూడా చక్లీలు అయితే ఆయిల్లో వదులుకోవాలి. ఆయిల్ కంటే చక్లీలు ఎక్కువగా వేసుకున్నారంటే సరిగ్గా ఫ్రై అవ్వవు, అలాగే ఒకదానికొకటి అంటుకుపోతాయి. సో that ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్లోని బుడగలు మొత్తం తగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే చక్లీలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి చక్లీలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాగే ఒక వాయ ఫ్రై చేసుకునేటప్పుడు రెండవ వాయకు కావాల్సిన చక్లీలు కూడా రెడీ చేసి పెట్టుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా చక్లీలు రెడీ అయిపోతాయి. ఒకవేళ ఇలా చక్లీలు చేసుకోవడానికి కష్టంగా అనిపించే వాళ్ళైతే ఇలా చిన్న చిన్న మురుకుల్లా కూడా ఒత్తుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా నమిలి తినేటే కదా. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.